KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ప్రెసిడెంట్ గారు వాళ్ళ సందేశం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన నాగేంద్ర అన్న గారికి, అదేవిధంగా కేఎన్ రాములు పెద్దన్న గారికి, మా association general secretary Anand Kumar గారికి, మన రిపోర్టర్ మిత్రుడు కృష్ణ గారికి, అదేవిధంగా అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని తన గళాన్ని కళాన్ని ఆయుధంగా చేసుకొని సమాజంలో ఒక గొప్ప మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ పసునూరి రవీందర్కు, అదేవిధంగా మా స్టూడెంట్ రవీందర్కు, అదేవిధంగా సత్యం నరసింహ జనచైతన్య మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎవరి జీవితం అయితే దేశానికి ఆదర్శమైందో, ఎవరి జీవితం అయితే ఒక దేశానికి విలువలైందో, ఎవరి జీవితం అయితే బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాదీపమైందో, ఎవరి మాటలైతే కోట్లాది మంది ప్రజలకు దారిదీపాలయ్యాయో, ఎవరి శీలమైతే జాతి నిర్మాణానికి తోడ్పడిందో, ఎవరైతే కుల నిర్మూలన కొరకు, అంటరాని తనం నిర్మూలన కొరకు, వర్గ సమాజ కొరకు, సమాజం కొరకు జీవితాంతం కృషి చేశారో ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ వ్యక్తి యొక్క బర్త్డే ఫంక్షన్ని మీరందరూ కూడా ఇంత ఘనంగా చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ మధ్య కవి హృదయం గాయాలైనప్పుడు గేయాలు స్రవిస్తాయి అంటారు. కవి హృదయం గాయాలైనప్పుడు గేయాలు స్రవిస్తాయట. కవులు ఎప్పుడు కూడా సమాజం గురించి ఆలోచిస్తూ తీస్తారు. అట్లా ఒక గేయము మన డాక్టర్ పసునూరి రవీందర్ హృదయం నుంచి ఒక గేయం వచ్చింది, ఒక కవిత వచ్చింది. చెరబడ్డ పక్షి అని ఒక నవతెలంగాణ పేపర్లో ఒక మంచి కవిత రాశాడు. ఆ కవితలో ఒక మూడు వాక్యాలు ఎంత బాగున్నాయో బాగా రాశాడో తెలుసా? ఈ దేశం మీదనే కదా స్వేచ్ఛను ప్రసాదించిన శాంతి కామకుడు నడయాడింది.
అదేవిధంగా ఈ మట్టి మీదనే కదా సమానత్వాన్ని సరికొత్తగా బోధించింది పుట్టిన వ్యక్తి. అదేవిధంగా ఈ భూమి మీదనే కదా ప్రజలందరూ ఒకే తల్లి బిడ్డలని చేతిలో చేయేసి చెప్పింది. చేతిలో చేయేసి చెప్పింది ఒకే తల్లి బిడ్డలు అందరూ, కులాలు మతాలు అనేవి మనం సృష్టించుకున్నవే. రాజ్యాంగం ప్రకారము we are all equal, సమానత్వాన్ని ప్రబోధించింది ఎవరు, స్వేచ్ఛను మనకు అందించింది ఎవరంటే ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన కవితలో గుర్తు చేసుకున్న రవీందర్ కూడా ప్రత్యేకంగా అభినందనలు. రవీందరు ఒట్టి మనిషి కాదు, చాలా మందికి తెలియదు రవీందర్ గురించి. రవీందర్ ఒట్టి మనిషి కాదు, గట్టి మనిషి. రవీందర్ ఒట్టి మనిషి కాదు, మట్టి మనిషి. మట్టిలో మాణిక్యం ఆయన. గుడిసె గడపల నుంచి వచ్చి, గుడిసె గడపల నుంచి వచ్చి, గుడిసె గడపల నుంచి వచ్చి విద్యారంగానికి వన్నె తెస్తున్నాడు. విద్యారంగానికి వన్నె తెస్తున్నాడు. బురదలో పుట్టిన కమలం ఆయన. సో ఆ విధంగా ప్రజల్ని చైతన్యం చేస్తున్న రవీందర్కి మీ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారు ఒక చక్కని వాక్యం చెప్పాడు. వేల వేల సంవత్సరాల నుంచి ఈ భూమి నుండి, నీటి నుండి వేరు చేయబడ్డ జాతులు మళ్ళీ ఊర్లోకి చొరబడి రావడానికి కత్తులు కటార్లే చాలవు, కత్తులు కటార్లే చాలవు. మీకు జ్ఞానం కావాలి, అక్షరం కావాలి, ఎత్తుగడలు కావాలి, చైతన్యం కావాలి అన్నాడు. జ్ఞానం కావాలన్నాడు. ఇంతకుముందు రవీందర్ చెప్పాడు, మీరందరూ చదువుకోవాలని. అందుకనే డాక్టర్ అంబేద్కర్ ఒక పుస్తకంలో ఏమంటాడో తెలుసా? మీ పిల్లలందరూ కూడా గుడికి వెళ్తే, మీ పిల్లలందరూ కూడా గుడికి వెళ్తే ఆ భగవంతుడు మీ పిల్లలకి ఏమిస్తాడో ఏమో నాకు తెలియదు, కానీ మీ పిల్లలందరూ కూడా బడి చుట్టూ తిరిగితే మాత్రము గొప్ప మేధావులు అవుతారన్నాడు. గొప్ప మేధావులు అవుతారన్నాడు. అందుకని ఆయన ఒక సందర్భంలో అంటాడు, నా అక్షరాలు వెన్నెల్లే ఆడుకునే అందమైన ఆడపిల్లలే కావచ్చు, అక్షరాలు పచ్చని తోటలు ఎగిరే అందమైన సీతాకోక చిలుకలే కావచ్చు, అక్షరాలు అజంతా గుహలపై చెక్కిన అందమైన శిల్పాలే కావచ్చు, కానీ అక్షరాలు మాత్రము దళితులకు అందని ద్రాక్ష పండ్లు కాకూడదు అన్నాడు. అందుకని ఆయన రాజ్యాంగం రాసేటప్పుడు కూడా education is not only fundamental right, education is not only a basic right, it is not only a democratic right, it is also constitutional right. పిల్లలందరికీ చదువుకునే అవకాశం ఇవ్వాలని కూడా ఆనాడే మన రాజ్యాంగంలో రాశాడు. అదేవిధంగా ఇవాళ చాలా మంది ఏంటంటే అంబేద్కర్ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహం కనపడకుండా కూడా చాలా మంది దండలేస్తున్నారు. కానీ ఆయన ఆశయాలు ఎంతవరకు నెరవేరుస్తున్నారు? ఇక్కడ ఎవరిని విమర్శించడం లేదు. కానీ ఆయన ఆశయాలు ఏం చెప్పాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్? రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఏం చెప్పాడు? అవి ఒక్క విషయం కూడా రాజ్యాంగంలో అమలుపరిచిన విషయాలు, ఆయన ప్రబోధించిన విషయాలు ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. కానీ ఎలక్షన్లు రాగానే మాత్రము కొంతమంది గురించి చెప్తున్నాను నేను, విపరీతమైన దండలేస్తారు, కానీ ఆశయాలు నెరవేర్చలేదు. రాజ్యాంగాన్ని ప్రబోధించేటప్పుడు ఈ భూమిని అంతా కూడా జాతీయం చేయాలన్నాడు, జాతీయకరణ చేయాలన్నాడు, నేషనలైజ్ చేయమన్నాడు. నేషనలైజేషన్ అంటే అర్థం ఏంటి? Bringing the entire land under the control of the government. Government control చేయాలి. భూమిని జాతీయం చేయకపోతే కనీసం భూ సంస్కరణలను చేయమన్నాడు. భూ సంస్కరణలు చేస్తే ఫ్యామిలీ నుంచి మొత్తం ల్యాండ్ అంతా లాక్కోకుండా వాళ్ళ కొంత ఇచ్చేసి మిగతా భూమి ఏదైతే ఉందో మిగులు భూమి అంటారు, మిగులు భూమిని అంతా కూడా పనిచేయాలని చెప్పాడు. అయితే జాతీయకరణ చేయండి లేదా భూ సంస్కరణలు అమలు చేయండి, దీని ద్వారా కులరహిత సమాజం ఏర్పడుతుంది, ఆధిపత్య సమాజం ప్రభావం తగ్గుతుంది, భూస్వామ్య వ్యవస్థ కొంత తగ్గిపోతుంది అని చెప్పాడు. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. పాలక వర్గాలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ అంబేద్కర్ చెప్పిన విధంగా భూమినంతా కూడా మిగులు భూమిని భారతదేశంలో ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో తలా ఒక ఎకరం భూమి తప్పనిసరిగా ఇచ్చినట్లయితే వాళ్ళు ఎంత ఆత్మగౌరవంతో బతుకుతారు అనేది కూడా పాలక వర్గాలు ఆలోచన చేయాలి. అదేవిధంగా రాజ్యాంగం రాసేటప్పుడు ఆయన ఇంకొక విషయం చెప్పాడు, కులరహిత సమాజం ఏర్పడాలన్నాడు. దారి కడ్డంగా ఏం చూసినా కూడా పెను భూతంలా కనిపిస్తుంది కులము. అన్ని దేశాలలో మతాలు ఉన్నాయి, మన దేశంలో కూడా మతం ఉంది. అన్ని దేశాల్లో వర్గాలు ఉన్నాయి, మన దేశంలో కూడా వర్గాలు ఉన్నాయి. కానీ ఏ దేశంలో లేని కులము భారతదేశంలోనూ ఉన్నది. అందువల్ల కుల నిర్మూలన జరగాలని ఆ కుల నిర్మూలనకి వ్యతిరేకంగా జీవితాంతం పోరాటం చేసినాడు. కులం ఉంటే ఏమైతుంది? కులం ఉంటే ఏమైతుంది? కులం ఉంటే ఏమైతుందో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. కులం ఉంటే సాంఘిక సమానత్వాన్ని సాధించలేము. అందువల్ల ఆయన ఒక మంచి మాట అంటాడు, unless we Achieve social democracy, unless we achieve social equality, unless we achieve economic equality, political democracy has no value. ఈ స్వాతంత్రం రాకుండా పొలిటికల్ డెమోక్రసీకి వాల్యూ ఉండదు, అందువల్ల కుల నిర్మూలన జరగాలని చెప్పాడు. అది కూడా ఇంతవరకు కుల నిర్మూలన జరగలేదు. సో ఈ విధంగా ఆయన ఆశయాలు మనం నెరవేర్చాలి. ఇవాళ చాలా మంది పేపర్లు చూస్తున్నాము, రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏమంటున్నారు, ప్రతిరోజు పేపర్లో చూడండి, ఈ రాజ్యాంగం మంది కాదంటున్నారు, ఈ రాజ్యాంగం మంది కాదంటున్నారు, ఈ మూడు జెండా మంది కాదంటున్నారు. వివిధ దేశాల నుంచి తీసుకొచ్చేసి అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అతికించేసి అతను కొత్తగా తయారు చేశారు రాజ్యాంగము, ఇది మంది కాదు, దీన్ని వెంటనే రద్దు చేయాలనే విధంగా కూడా మాట్లాడుతుంటారు. కానీ రాజ్యాంగం లేకపోతే మన పరిస్థితి ఏంటి? ఇవాళ నేను ఈ విధంగా మాట్లాడుతున్నానంటే కారణం ఏంటి? రాజ్యాంగమే. మరి ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతుంది అంటే రాజ్యాంగమే. మీరందరూ మనందరము తల ఎత్తుకొని తిరుగుతున్నామంటే రాజ్యాంగమే. సాంఘిక న్యాయం జరుగుతుందంటే రాజ్యాంగమే. పరిపాలన జరుగుతుందంటే రాజ్యాంగమే. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే రాజ్యాంగమే. మరి అటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ అవసరం లేదు, దీన్ని రద్దు చేస్తామనే విధంగా మాట్లాడుతున్నారు. సో మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, చాలా టైం అయిపోయింది. మన నాగేంద్ర గారికి ఈ అంబేద్కర్ భవనం నిర్మాణం చేసేటప్పుడు మిత్రులందరూ కూడా నా దగ్గరికి వస్తే నేను కూడా వెళ్ళాను, సార్ మీరు వస్తే బాగుంటుందని. నేను పోయిన తర్వాత రిప్రజెంటేషన్ ముందు పెట్టిన తర్వాత అన్నగారు ఏమన్నారో తెలుసా? గురువుగారి దగ్గరికి శిష్యుడు వచ్చిన తర్వాత నేను చేయకుండా ఎట్లుంటాను అన్నాడు. సో దాదాపు 80,000 రూపాయలు శాంక్షన్ చేయించారు. సో వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఇవాళ ఇదే అంబేద్కర్ భవనం లేని నాడు కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఆ రోజు ఎంత ఇబ్బంది అయిందంటే చెట్టు కింద ఒక సమావేశం పెట్టుకొని మాట్లాడిన, చెట్టు కింద అందరూ ఎండలో నిలబడ్డారు. ఈ రోజు చూడండి ఎంత ఘోరంగా ఉన్నారు మీరు మేము. సో ఇదంతా క్రెడిట్ గోస్ టు నాగేంద్ర అన్న గారు. వారికి మళ్ళీ ఒకసారి సో నాగేంద్ర అన్న గారికి మళ్ళీ ఒకసారి ఒక చిన్న రిక్వెస్ట్, ఒక టాయిలెట్ మాత్రము తప్పనిసరిగా వాళ్ళు కాపాడు వాళ్ళు నిర్మాణం చేయండి తప్పనిసరిగా. నాకైతే బాగా నమ్మకం ఉంది, ఆయన నేను చెప్తే వింటారు. నెక్స్ట్ టైం మీటింగ్ జరిగే లోపలనే నాగేంద్ర అన్నగారు మీ అందరికి టాయిలెట్ మాత్రం తప్పనిసరిగా కట్టిస్తారు. Thank you, thank you, thank you.